Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో GSWS సంబంధించి వాలంటీర్స్ యాప్ ఏదైతే ఉందో దీన్ని ప్రజెంట్ అప్డేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇంటర్ఫేస్ అనేది చేంజ్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి ఈ గ్రూప్లో షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఇంతకుముందు మనకి గ్రామ వార్డు వాలంటీర్ సంబంధించిన యాప్ అనేది ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉండేది. లాగిన్ దగ్గర మనకి సంబంధించిన CFMS ID అనేది ఎంటర్ చేసి సబ్మిట్ కానీ చేసినట్లయితే యాప్ లాగిన్ అయ్యేది. నెక్స్ట్ ఈ విధంగా మనకి యాప్ అనేది అయితే ఓపెన్ అయ్యేది. ప్రజెంట్ ఈ యాప్ ఏదైతే ఉందో 7.1.8, ప్రజెంట్ వచ్చిన అప్డేట్ వచ్చేసి 7.1.9. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి GSWS volunteer app అని సెర్చ్ చేసినట్లయితే మనకి టాప్లోనే డిస్ప్లే అవుతుంది. దీని ఒకసారి సెలెక్ట్ చేసుకొని మనం ఏదైతే యాప్ ఉందో యాప్ను అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి దీనికి సంబంధించి ఏమి కొత్తగా అప్డేట్ చేశారో చెక్ చేసుకోనుకున్నట్లయితే వాట్స్ న్యూ మీద కానీ క్లిక్ చేసినట్లయితే మనకి పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్మెంట్ చేశారు. అదేవిధంగా యూఐ అనేది చేంజ్ చేసినట్లు ఇక్కడ మెన్షన్ చేశారు. యాప్ వర్షన్ వచ్చేసి 7.1.9, అదేవిధంగా అప్డేటెడ్ డేట్ వచ్చేసి 12 ఆగస్టు 2024, అంటే ఎస్టర్డేనే దీనికి సంబంధించి యాప్ అనేది అప్డేట్ చేశారు. ప్రజెంట్ యాప్ అనేది అప్డేట్ చేసుకొని ఓపెన్ కానీ చేసినట్లయితే యాప్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చేంజెస్ కానీ ఒకసారి గమనించినట్లయితే ఇంతకుముందు మనకి ఇక్కడ గ్రామ వార్డు వాలంటీర్ అని అయితే ఉండేది. ప్రజెంట్ దీన్ని గ్రామ వార్డు సచివాలయంగా అప్డేట్ చేయడం జరిగింది. అదేవిధంగా కలర్ కూడా చేంజ్ అయితే చేశారు. ఇక్కడ లాగిన్ దగ్గర CFMS ID అనేది ప్రజెంట్ వాలంటీర్ దగ్గర ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే డేటా కనుగొనబడలేదని ఈ విధంగా పాపప్ అనేది డిస్ప్లే అయితే అవుతుంది. ప్రజెంట్ ఈ యాప్ లాగిన్ అనేది వాలంటీర్స్కే ఉంచుతారా లేదా సచివాలయం ఎంప్లాయీస్కి ఇస్తారా క్లారిటీ అయితే లేదు. ఒకవేళ వాలంటీర్స్ CFMS IDs అనేది యాక్టివేట్ చేసినట్లయితే ఒకవేళ వాలంటీర్స్కి ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ చేంజ్ కానీ చేసినట్లయితే సచివాలయం స్టాఫ్ అనేది ఓపెన్ అయితే అవుతుంది. ప్రజెంట్ ఈ యాప్ అనేది వాలంటీర్స్ కోసం అప్డేట్ చేశారా లేదా సచివాలయం స్టాఫ్ కోసం అప్డేట్ చేశారో క్లారిటీ అయితే లేదు. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే ఖచ్చితంగా ఛానల్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు ఇస్తే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.